డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
కామాతురాణం నభయం న లజ్జ. కామంతో కళ్ళు మూసుకుపోయిన వెధవలకు సిగ్గు, లజ్జ, భయం, భక్తి ఏమీ ఉండవు. ఇప్పుడు మీరు వినబోయే కథ కూడా ఇలాంటి నరరూప రాక్షసులదే. ఒకటి టార్గెట్ 100 మందిని వాడుకోవడం, మరొకటి టార్గెట్ అమాయకపు అమ్మాయిలు. ఒకడు మానం కోసం ప్రాణం తీస్తే మరొకడు ఆడదైతే చాలు పాడు చేస్తాడు. వీళ్లను నేరుగా చూసిన వాళ్ళు, వీళ్ల గురించి విన్నవాళ్లు, ఆఖరికి వీళ్లను అరెస్ట్ చేసిన పోలీసులు కూడా వీళ్ల కథ విని అసలు వీళ్లు మనుషులేనా అని స్టన్ అయిపోయారు. Battula Prabhakar most wanted criminal, 80కి పైగా కేసులున్న ఘరానా దొంగ. 3 ఏళ్ల నుంచి తప్పించుకుని తిరుగుతూ ఎట్టకేలకు గచ్చిబౌలిలోని ఓ పబ్బులో దొరికాడు. అతగాడుండే రూమ్కి వెళ్లి వాడి క్రిమినల్ నేచర్ చూసి పోలీసులే షాక్ అయ్యారు. నెలకు ₹1,00,000 అద్దె ఇస్తూ ఖరీదైన ఇంట్లో లావిష్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాడు ప్రభాకర్. సినీ ఫక్కీలో రెక్కీ నిర్వహించి సింగిల్ గానే దొమ్మిలు దోపిడీలు చేయడం హాబీ. ఇంతేకాదు, బత్తుల ప్రభాకర్ అనే ఈ నేరగాడికి ఇంకో మాయరోగం కూడా ఉంది. అతని ఛాతి మీదుండే టాటూల్ని డీకోడ్ చేస్తే విస్తుగొలిపే విషయాలు తెలిసొచ్చాయి. ముఖ్యంగా ఎడమవైపు ఆఠీను గుర్తుతో కూడిన ఆ 100 కథేంటి? 100 మంది అమ్మాయిల్ని ట్రాప్ చేసి ఎంజాయ్ చేయాలన్నది తన టార్గెట్ అంట. గుండెల మీద పచ్చబొట్టు పొడిపించుకుని మరీ టార్గెట్ పెట్టుకున్నాడంటే ఈ కామందుడి మురికి లీలామృతం ఏ పాటిదో అర్థమవుతోంది. ఇప్పటిదాకా ఎంతమంది ఆడపిల్లల జీవితాల్ని కబళించాడు? వీడి రాడార్లో ఇంకెంతమంది అమ్మాయిలున్నారు అని పోలీసులు ఆరా తీస్తున్నారు. మస్తాన్ సాయి వీడో కసాయిగాడు. వీడి టార్గెట్ ప్రభాకర్ను మించి ఉంది. ఏకంగా 300 మంది అమ్మాయిల పరువుని బ్లూ ఫిలిమ్స్ లో దాచిపెట్టాడి కసాయిగాడు. లావణ్య రాజ్ తరుణ్ లవ్వాయణంలో వెలుగు చూసిన ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ ఈ మస్తాన్ సాయి. ఇంతవరకు లావణ్య వైవాహిక జీవితంలో మాత్రమే తనదైన పాత్ర పోషించిన ఇతగాడి మీద లేటెస్ట్ గా మరో కేసు నమోదైంది. ఆ కేసు డీటెయిల్స్ చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఒక్కరో ఇద్దరో కాదు, ఏకంగా 300 మంది అమ్మాయిల బతుకుల్ని బజారుకిడ్చిన శాల్తీ ఇది. ప్రేమ పేరుతో ఆడపిల్లల్ని ముగ్గులోకి దింపడం, పెళ్లి చేసుకుంటానని యూట్యూబ్లో అవకాశాలిస్తానని ఆశ పెట్టడం, ఇదే వీడు వెలగబెడుతున్న ప్రొఫెషన్. కొందరు అమ్మాయిల్ని శారీరకంగా వాడుకుని డ్రగ్స్ కి బానిసలుగా మార్చి వీడియో కాల్స్ ద్వారా అశ్లీల చేష్టలకు పాల్పడి సదరు వీడియోల్ని తన దగ్గర భద్రపరుచుకోవడం, ఇదే ఇతగాడి మేనరిజం. బాత్రూముల్లో, బెడ్రూముల్లో స్పై కెమెరాలతో రికార్డ్ చేసిన వీడియోల్ని హార్డ్ డిస్క్ లో దాచుకున్నాడు. తనతో సన్నిహితంగా మెలిగిన అమ్మాయిల వ్యక్తిగత రహస్యాలన్నీ వీడి మెమరీ కార్డులో ఉండిపోయాయి.
ఎవరైనా ఎదురు తిరిగి ప్రశ్నిస్తే వీడియోల్ని పబ్లిక్లో పెడతానని బ్లాక్మెయిల్కి దిగుతాడు. రాజ్ తరుణ్ కేసులో ఆధారాల కోసం మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ తీసుకున్న లావణ్యకు అందులో ఉన్న వీడియోల్ని చూశాక మైండ్ బ్లాక్ అయింది. 300 మంది అమ్మాయిల వీడియోలున్న హార్డ్ డిస్క్ ఇప్పుడు నార్సింగి పోలీసుల హ్యాండ్ ఓవర్లో ఉంది. మస్తాన్ సాయి ట్రాప్లో చిక్కిన ఆ 300 మంది అమ్మాయిలు ఇప్పుడు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. వీడి పేరు దేవనాయక్. ఈ కథలో వీడిది అపరిచితుడి క్యారెక్టర్. ఒక అమాయక మహిళను స్నేహం పేరుతో నమ్మించి న్యూడ్ వీడియోలు తీసి బెదిరించి కోట్లు కొల్లగొట్టిన కేటుగాడు. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ కూకట్పల్లిలో ఉంటున్న ఓ అమ్మాయికి దేవనాయక్ పరిచయం అయ్యాడు. ఏ హెల్ప్ కావాలన్నా చేస్తానంటూ హీరోలా పోజ్ కొట్టాడు. పూర్తిగా అమ్మాయిని ట్రాప్ చేశాడు. ఓసారి ఎవరో అమ్మాయికి ఫోన్ చేసి బెదిరించాడు. డబ్బు ఇవ్వకపోతే న్యూడ్ వీడియోలు బయట పెడతామంటూ బెదిరించారు. ఆ సెటిల్మెంట్ చేస్తానని చెప్పి దేవనాయక్ వెళ్ళాడు. సెటిల్ చేయడానికి డబ్బు కావాలంటూ ఆమె నుంచి డబ్బు వసూలు చేయడం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయి అమాయకత్వాన్ని వాడుకుని ఏకంగా 2,53,00,000 ఆ అమ్మాయి నుంచి వసూలు చేశాడు. తీరా అసలు ఏం జరుగుతోందని ఆ అమ్మాయి ఎంక్వైరీ చేస్తే భయంకరమైన నిజం బయటకు వచ్చింది. ఆ అమ్మాయిని వీడియోల పేరుతో భయపెట్టింది ఎవడో కాదు, ఈ దేవనాయకే. ఆ నిజం తెలిసాక అమ్మాయి భయంతో వణికిపోయింది. ధైర్యం కూడగట్టుకుని పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో నిందితుడిని అరెస్ట్ చేశారు పోలీసులు. వీడి పేరు మంజు, కేర్ ఆఫ్ గుంటూరు జిల్లా పెదనందిపాడు. మద్యానికి బానిసై ఒళ్ళు కొవ్వెక్కి కళ్ల నిండా కామ క్రోధాలు నింపుకుని జులాయిగా తిరుగుతూ ఉంటాడు. ఒంటరిగా ఉన్న వృద్ధ మహిళలపై తెగబడి అత్యాచారం చేసి హతమారుస్తాడు. 2023లో 85 ఏళ్ల వృద్ధురాలిపై అత్యాచారం చేస్తే ఆమె తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయింది. గత ఏడాది మార్చిలో మరొక వృద్ధురాలిని కూడా ఇలాగే చేశాడు. ఆ కేసులో జైలుకు కూడా వెళ్లి వచ్చాడు. జైలుకెళ్ళొచ్చిన వాడి లోపల ఉండే మృగం అలాగే ఉంది. పెదనందిపాడులో ఒక గుడిలో పనిచేసే రమణమ్మ అనే ముసలావిడ చనిపోయింది. ఆమె మెడపై తీవ్ర గాయాలుండడంతో అనుమానం వచ్చి పోలీసులు ఆరా తీశారు. ఆ ఇంటి సమీపంలోనే మంజు, అతని స్నేహితుడు సాంబ ఉండడంతో అనుమానం బలపడింది. స్థానికులిచ్చిన సమాచారం మేరకు ఫిర్యాదు రాసుకుని దర్యాప్తు చేస్తే రమణమ్మపై అత్యాచారం చేసింది మంజునే అని తేలింది. వాడి పేరు తెలిస్తేనే వణుకుతోంది పెదనందిపాడు గ్రామం. ఇలా కామ పిశాచులు పేట్రేగిపోవడం తెలుగు రాష్ట్రాల్ని కలవరపెడుతోంది. మతి తప్పిన మదమెక్కిన కామాంధులు ఎక్కడెక్కడ నక్కి ఉన్నారో, ఎప్పుడు ఎలా ఎవరి మీద తెగబడతారో అని బెదిరిపోవలసిన పరిస్థితి.
అమ్మాయిల్ని ట్రాప్ చేయాలని కలలుగన్న బత్తుల ప్రభాకర్, 300 మంది అమ్మాయిల న్యూడ్ వీడియోలతో వాళ్ల బతుకుల్ని శాసించబోయిన మస్తాన్ సాయి, న్యూడ్ వీడియోల పేరుతో బ్లాక్మెయిల్ చేసి సొమ్ములు వెనకేసుకున్న దేవనాయక్, గంజాయి మత్తులో వృద్ధ మహిళపై పైశాచికత్వానికి పాల్పడే మంజు. ప్రస్తుతానికి ఈ నలుగురు శాంపుల్ పీసులే. కేటుగాడి చేతిలో మోసపోవడానికి ఒక వస్తువుగా మారిపోయింది సగటు అమ్మాయి. నేరానికి పాల్పడ్డవాడు కొద్దో గొప్పో పేరు పరపతి ఉంటే లీగల్గా సేఫ్ సైడ్లో ఉంటాడు. ఆ మేరకు ముందే ప్లాన్ చేసుకుంటాడు. ఒకవేళ అరెస్ట్ అయినా ఈజీగానే స్టేషన్ బెయిల్ తెచ్చుకుంటాడు. ఏతావాతా దగా పడేది మాత్రం అమాయకపు అమ్మాయిలే.